Friends, welcome back to our channel. TGPSC గత జూన్లో నిర్వహించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ సంబంధించిన ప్రైమరీకి ఇటీవలే విడుదల చేసిన సంగతి తెలిసిందే. అదేవిధంగా ఆబ్జెక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక అతి త్వరలోనే మనకు ఫైనల్కి అయితే రాబోతుంది. సో ఇందులో చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో దాదాపుగా 10 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో అందులో కూడా చాలా డిపార్ట్మెంట్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో ఈ మధ్యన ఒక మనకు అబ్జెక్షన్ అయితే రైజ్ అవుతుందన్నమాట. 5A 5B పోస్టులకు సంబంధించిన డౌట్ అయితే చాలామంది రైజ్ చేస్తున్నారు. సో ఆ డౌట్ను క్లారిఫై చేసే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. అప్కమింగ్ ఎగ్జామ్ సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అదేవిధంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఈ HWO నోటిఫికేషన్లో 10 రకాల పోస్టులు ఉంటాయి. అందులో 3 రకాల డిపార్ట్మెంట్స్, 4 రకాల డిపార్ట్మెంట్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, డిజబిలిటీ వెల్ఫేర్ వంటి డిపార్ట్మెంట్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఒక్కొక్క పోస్టుకు ఒక్కొక్క విధంగా అయితే ఎలిజిబిలిటీ మనకు కనిపిస్తుంటుంది నోటిఫికేషన్లో, మీరు గమనించవచ్చు. అయితే ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే 5A 5B అనేది అప్లికేషన్లలో కనిపించట్లేదని ఫీమేల్ ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. మేల్ ఆస్పిరెంట్స్ దానికైతే 5A 5B అయితే ఉందన్నమాట. సో 5A 5B అనేది మనకు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన పోస్టులు అనమాట. సో వారికి ఆ పోస్టులకు ఎవరు ఎలిజిబుల్ అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. రోస్టర్ పాయింట్ అనేది చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా పోస్ట్ కోడ్ 1 చూసినట్టయితే గ్రేడ్ 1 అనమాట. ఇది గ్రేడ్ 1 పోస్టు, కేవలం 5 పోస్టులు మాత్రమే ఉన్నాయి. దీనికి మనం చూసుకున్నట్లయితే ఎలిజిబులే, అందరు కూడా ఎలిజిబులే అనమాట. సో మనకు అప్లై చేసేటప్పుడు ఏమైనా స్పెసిఫిక్గా అడిగిందో లేదో నాకు ఐడియా లేదు. పోస్ట్ కోడ్ 1కు మీరు పెట్టుకున్నారో లేదో నాకు ఐడియా లేదు. మ్యాక్సిమంగా అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. సో ఇది ఇక్కడ మనకు ఉమెన్స్ జనరల్ అని ఇచ్చాడు నోటిఫికేషన్లో. ప్రస్తుతం అయితే మనకు హారిజెంటల్ అయితే ఇంప్లిమెంటేషన్ ఉంది కాబట్టి అన్ని జనరల్ అనమాట. అమెండ్మెంట్ చేసిన దాంట్లో మీకు జనరల్ అని కనిపిస్తాయి. వీటికి అందరు ఎలిజిబులే. ఓకేనా? ఒక పోస్ట్ ఉంటుంది కాబట్టి ఎవరు టాప్లో ఉంటే వారికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోస్ట్ కోడ్ 2కి వెళ్దాం. పోస్ట్ కోడ్ 2 అనేది గ్రేడ్ 2 అనమాట. ఇది కూడా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, ఆ గ్రేడ్ 1 కూడా ట్రైబల్ వెల్ఫేర్లో ఉన్నాయి. సో ఇక్కడ మనకు జనరల్ ఉమెన్స్ ఉంది. ఇక్కడ ఓన్లీ అన్ని జనరల్ కనిపిస్తాయి మీకు, అమెండ్మెంట్ నోటిఫికేషన్లో చూడొచ్చు. సో ఇక్కడ కూడా అందరు ఎలిజిబులే, male and female aspirants eligible. ఓకేనా? ఎక్కడైతే 3 పోస్టులు వస్తాయో అక్కడ 1/3 కింద ఒక పోస్టు రిజర్వ్ చేస్తారు ఉమెన్స్కి, గుర్తుపెట్టుకోండి. Next SC welfare department eligibility అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూసినట్లయితే ఇది ఎస్సీ వెల్ఫేర్లోనే మనకు చూసుకున్నట్లయితే ఉమెన్స్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ అనమాట. ఓకేనా? Hostel welfare officer grade 2 female in scheduled caste development department. So ఇక్కడ ఉమెన్స్ క్యాండిడేట్ మాత్రమే ఎలిజిబుల్. ఎక్కడైతే గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయో అక్కడ ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్. క్లియర్గా మనకు ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. 16/8/2022 రోజు ఒక జీవో ఇష్యూ చేశారు. ఏవైతే గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయో ఆ గర్ల్స్ హాస్టల్లో కేవలం ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్, క్లియర్ కట్గా. ఇక్కడ మేల్ ఆస్పిరెంట్స్ పోటీ పడడానికి వీలు లేదు, గురుకుల లాగా. ఇది క్లియర్. నెక్స్ట్ అదేవిధంగా పోస్ట్ కోడ్ 4కి వెళ్ళినట్లయితే ఇది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మేల్ ఆస్పిరెంట్స్ అనమాట. బాయ్స్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో బాయ్స్ హాస్టల్లో కేవలం మేల్ ఆస్పిరెంట్స్ మాత్రమే ఎలిజిబుల్, ఉమెన్స్ పోటీ పడడానికి వీలు లేదు పోస్ట్ కోడ్ 4లో. ఇది జియో నంబర్ మనకు చూసినట్లయితే 13 తీసుకురావడం జరిగింది 2022లోనే, నోటిఫికేషన్ కంటే కొద్ది రోజుల ముందే. యాక్చువల్గా బాయ్స్ హాస్టల్లో మనకు చూసినట్లయితే బీసీ వెల్ఫేర్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పోటీ పడవచ్చు. కానీ ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్లో ఆ విధంగా లేకుండా చేశారు. బాయ్స్ హాస్టల్లో కేవలం మెన్స్ అబ్బాయిలు మాత్రమే పోటీ పడే విధంగా జీవోని తీసుకొచ్చి సవరణ చేశారు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. పోస్ట్ కోడ్ 4కు కేవలం ఎస్సీ డిపార్ట్మెంట్లో పోస్ట్ కోడ్ 4కు కేవలం అబ్బాయిలు మాత్రమే ఎలిజిబుల్, అమ్మాయిలు ఎలిజిబుల్ కాదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ బీసీ వెల్ఫేర్ నుంచి ఇబ్బంది ఉంది. ఇక్కడ 5Aకి వచ్చేసరికి ప్రీమెట్రిక్ బాయ్స్ అనమాట. ప్రీమెట్రిక్ బాయ్స్ హాస్టల్ ఇది కోడ్. సో ఇక్కడ జనరల్ ఉమెన్స్ అని ఇచ్చారు నోటిఫికేషన్లో. ఇప్పుడైతే ప్రజెంట్ జనరల్ కనిపిస్తుంది మీకు అమెండ్మెంట్ నోటిఫికేషన్లో చూడొచ్చు. సో అప్లై చేసిన అప్లికేషన్ ఎవరైతే అమ్మాయిలు అప్లికేషన్ చేసిన అప్లికేషన్లో ఈ 5A 5B పోస్టులు అనేవి కనిపించట్లేదు, అంటే అప్లై చేసినట్టు అక్కడ చూపించట్లేదు. కానీ ఎలిజిబులా కాదని ఫస్ట్ డౌట్ అనమాట. అక్కడ మాకు ఈ ఏదైతే ఉందో అప్లై చేసిన దాంట్లో ఇది కనిపించట్లేదు అంటున్నారు. కనిపించదు. పర్టికులర్గా మీరు స్పెషల్గా ఎలిజిబిలిటీ ఉన్న పోస్టులకు మాత్రమే మీకు ఇక్కడ చూపించాడు. కాబట్టి ఇక్కడ నేనేమంటున్నా అంటే 5A 5B కానీ ఈ రెండిట్లో మీరు ఉమెన్స్ ఎలిజిబులే, ఉమెన్స్ ఎలిజిబులే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీ అప్లికేషన్లో 5A 5B లేదు, కానీ ఖచ్చితంగా మీరు ఎలిజిబులే. అక్కడ కామన్గా మీకు స్పెషల్గా ఉన్నాయి మాత్రమే ఇచ్చారు. అమ్మాయిలకు స్పెషల్గా ఎలిజిబిలిటీ ఉన్న పోస్ట్ మాత్రమే చూపించారు. జనరల్లో ఏవైతే ఉన్నాయో ఈ బీసీ వెల్ఫేర్లో గత 2018 నోటిఫికేషన్లో కూడా చూసినట్లయితే మనకు బాయ్స్లో జనరల్ ఉమెన్స్ రెండు ఉంటాయి, ఇప్పుడు జనరలే కాబట్టి 1/3 3 పోస్టుల దగ్గర 1/3 కింద ఒక పోస్ట్ అనేది మీకు కేటాయిస్తారు. అదే ఎస్సీ వెల్ఫేర్కు వెళ్ళినట్లయితే బాయ్స్ హాస్టల్లో అమ్మాయిలకు ఎలిజిబిలిటీ లేదు, కానీ బీసీ వెల్ఫేర్లో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. 5B చూసినట్లయితే సేమ్ మీకు ఇదే విధంగా కనిపిస్తుంది. ఓకేనా. 5B కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఇది పోస్ట్ మెట్రిక్ బాయ్స్ అనమాట. ఇందులో కూడా అమ్మాయిలు ఎలిజిబుల్, మీకు అక్కడ మెన్షన్ చేయలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎగ్జామ్ తర్వాత మీ రిజల్ట్ తర్వాత కూడా తెలుస్తుంది మీరు ఎలిజిబులే. పర్టికులర్గా ఉన్న ఎలిజిబుల్ ఉన్న పోస్ట్ మాత్రం మీకు చూపించాడు. 5A 5B కూడా అమ్మాయిలు ఎలిజిబులే. ఇది బాగా రైజ్ చేస్తున్నారు, మాకు అప్లికేషన్ లేదు సార్ ఎలిజిబుల్ కాదని అడుగుతున్నారు. ఖచ్చితంగా మీరు ఎలిజిబులే, చూపించలేదు అంతే, మీకు పర్టికులర్గా చూపించలేదు. అదేవిధంగా ఇక ఆటోమేటిక్గా 5C అయితే అమ్మాయిల గర్ల్స్ హాస్టల్ కాబట్టి అమ్మాయిలు ఎలిజిబుల్, 5D కూడా గర్ల్స్ హాస్టల్స్ కాబట్టి అమ్మాయిలు ఎలిజిబుల్. క్లియర్ కట్గా మనకి ఇక్కడ మేము ఏమంటారు జీవోస్ కూడా ఉన్నాయి, అందరు తెలిసిందే గురుకుల లాగానే సేమ్. సో ఇది గుర్తు పెట్టుకోండి. ఓకేనా.
నెక్స్ట్ అదేవిధంగా పోస్ట్ కోడ్ 6 చూసుకున్నట్లయితే డిజబిలిటీ సీనియర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనమాట. సో దీనికి మనకు చూసుకున్నట్లయితే స్పెషల్ ఎడ్యుకేషన్ అడిగారు, అందరు తెలిసిందే. నెక్స్ట్ అదేవిధంగా పోస్ట్ కోడ్ 8 కూడా అదే విధంగా ఉంటుంది. పోస్ట్ కోడ్ 9 కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. సో స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే అడుగుతున్నారు. ఓకేనా? పోస్ట్ కోడ్ 10కి వచ్చేసరికి ఇక్కడ ఒక లాజిక్ అయితే మళ్ళీ మనకు చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ కూడా ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్, క్లియర్గా మనం మెన్షన్ చేశారు. ఓకేనా? ఎక్కడైతే ఓన్లీ అని మెన్షన్ చేశారో ఆ పోస్టులకు వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఎక్కడైతే ఏం మెన్షన్ చేయలేదో అక్కడ అందరు ఎలిజిబుల్. ఓకేనా? మీరు క్లియర్గా నోటిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. ఇక పోస్ట్ కోడ్ 10 ఏదైతుందో లేడీస్ సూపరింటెండెంట్. సో దీనికి సంబంధించి ఓన్లీ బీఎడ్ అడిగారు, అందరు తెలిసిందే. దాదాపుగా 19 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇందులో ఒకటి ఏంది అడిగారంటే, ఎవరైతే మనకు ఈ మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో పీజీ చేసిన వాళ్ళు ఉన్నారో వారికి ప్రయారిటీ ఇస్తామని చెప్పారు. సో ఖచ్చితంగా వారికి ప్రయారిటీ అయితే ఉంటుంది. సో ఏ విధంగా ఉంటుంది అనేది మనకు ఐడియా లేదు, నేను ఇంకొక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాక్సిమంగా మనకు అంటే ఏవైతే ఈ ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ ఫిల్ అయిన తర్వాత ఎవరైతే ఈ ఎంఎస్డబ్ల్యూ కలిగి ఉన్న ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి ప్రయారిటీ ఇవ్వవచ్చు ఈ పోస్టులలో. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, బీఎడ్తో కొంతమంది సోషియాలజీ అవి చేసి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టులకు మీకు ప్రయారిటీ ఉండబోతుంది. అక్కడ క్లియర్గా మనకు ఎలిజిబిలిటీలో మెన్షన్ చేశారు, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు ప్రయారిటీ ఇస్తామని మెన్షన్ చేయడం జరిగింది. చూడొచ్చు మీరు ఇక్కడ lady superintendent a graduation with BEd అని ఉంది. అదేవిధంగా for direct recruitment preferences shall be given those who passes a degree, diploma or certificate in social work. So మీరు చూడొచ్చు, ఈ సోషల్ వర్క్ ఎవరైతే ఉన్నారో, సోషలైజ్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి స్పెషల్గా ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? బీఎడ్ వాళ్ళతో పోల్చినప్పుడు ఈ పర్టికులర్గా సబ్జెక్ట్ కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ప్రిఫరెన్స్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఫైనల్కి ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇటీవలే మనకు అబ్జెక్షన్స్ అయితే తీసుకున్న సంగతి తెలిసిందే. సో దాదాపుగా మనకు 10 షిఫ్ట్లలో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించారు కాబట్టి కొంచెం టైం అనేది పట్టవచ్చు. ఎందుకంటే ప్రతి షిఫ్ట్లో కూడా చాలా అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేయడం జరిగిందనమాట. ఒక్కొక్క రోజు దాదాపుగా అంటే 2 షిఫ్ట్లు కలుపుకొని ఒక 10-15 అబ్జెక్షన్స్ అయితే ఆస్పిరెంట్స్ అయితే చేయడం జరిగింది. సో వాటన్నిటిని రివ్యూ చేయాల్సి ఉంటుంది కమిటీ అనేది. మనకు ఆ కమిటీ ఏదైతే ఉందో, ఆ కమిటీ ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో దాని యొక్క సిఫారసుల ఆధారంగా అంటే వాళ్ళు ఒక ఫైనల్ చేశారన్నమాట. ఏ క్వశ్చన్ ఆబ్జెక్షన్ చేశారో, అంటే దాదాపుగా మనం చాలా అబ్జెక్షన్ చేస్తాం, అన్ని క్వశ్చన్స్ కూడా మనకు కరెక్ట్ అవుతాయని చెప్పలేం. సో ఎక్స్పర్ట్ కమిటీ తీసుకున్న డిసిషన్ అనేది ఫైనల్గా ఉంటుంది. సో ఆ విధంగా మనకు ఒక 7-10 డేస్ టైం తీసుకొని ఫైనల్కి అనౌన్స్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. 7 to 10 days వరకు మనకు రావచ్చు అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? అదేవిధంగా ఆఫ్టర్ ఫైనల్ కీ తర్వాత ఎప్పుడు జీఆర్ఎల్ వస్తుంది సార్, ఎప్పుడు మా అపాయింట్మెంట్స్ అవుతాయని చాలామంది అడుగుతున్నారు. సో ఆఫ్టర్ జీఆర్ఎల్ తర్వాత మళ్ళీ 10-15 డేస్ పట్టొచ్చు, 1 మంత్ కూడా పట్టొచ్చు జీఆర్ఎల్ రావడానికి. సో జీఆర్ఎల్ తర్వాత మళ్ళీ వెరిఫికేషన్, వెరిఫికేషన్ తర్వాత 1:1, ఆ తర్వాత డిపార్ట్మెంట్స్ పంపడం. సో చాలా ప్రాసెస్ ఉంది. ఇంకొక వీడియోలో క్లియర్గా ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను.
ప్రస్తుతానికైతే మనకు ఫైనల్ కీ పైన అయితే కసరత్ అయితే టీజీపీఎస్సీ చేస్తుంది. కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే ఒక 5 డేస్ నిర్వహించారు కాబట్టి అన్ని పేపర్స్ పైన అబ్జెక్షన్స్ అనేవి రివ్యూ చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఒక 7 to 10 days అయితే తీసుకునే అవకాశం ఉంది టీజీపీఎస్సీ. ఇది ఫ్రెండ్స్ టీజీపీఎస్సీ HWOకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.